RCM సంబంధించిన ఒక వ్యక్తి ఫోన్ చేసి నాతో మాట్లాడడం జరిగింది. ఎందుకోసం ఆయన ఫోన్ చేశారంటే, ఒకరోజు నేను మరియా గురించి ఒక వీడియో చేశాను. మరియా ఆ విగ్రహం నుండి కంటి నుండి కన్నీరు వస్తుందని ఒక వీడియో చూసి, ఇదేంటి ఇంత భ్రమలో ఉన్నారు జనాలు అని అనిపించి నేను వీడియో చేశాను. ఆ వీడియో చూసిన ఆ వ్యక్తి నాకు ఫోన్ చేయడం జరిగింది. అతను ఒక డాక్టర్ అంట. అతను ఫోన్ చేసి అంటున్నారు కదా, మీకు చాలా తెలియకని ఇలా మాట్లాడుతున్నారు, మీరు పొరబడుతున్నారు అని. నేను అన్నాను కదా, అయితే మరియా ఇప్పుడు దేవత అంటారా అని నేను అన్నాను. అప్పుడు ఆయన అన్నారు, మరియా దేవత కంటే ఎక్కువ అని మీరు అంటున్నారు కదా, దేన్ని బేస్ చేసుకొని మరియా దేవత కంటే ఎక్కువ అని మీరు అంటున్నారు అని నేను అడిగాను. అప్పుడు చాలా తర్వాత మీరు చదివేది 66 పుస్తకాలు అని అన్నారు. ఇలా చాలా విషయాలు ఆయన చెబుతూ చెబుతూ వచ్చారు తప్ప దేవత కంటే ఎక్కువ అనడానికి ఆయన ఎటువంటి రిఫరెన్స్ మనకి ఇవ్వలేదు. పైపెచ్చు నేను మరియా ఒక మనిషి మాత్రమే అని అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో ఉన్న ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేశాను. ఏంటి ఆ విషయం అంటే, శిష్యులతో కలిసి మరియా కూడా పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయటం అనే విషయాన్ని నేను ప్రస్తావనలో తీసుకొచ్చాను. ఎందుకు అంటే మరియా ఒక మనిషి కాబట్టి పరిశుద్ధాత్మ కోసం ఎదురు చూసింది. అంత మాత్రమే కాక యోసేపు తన భర్తగా ఆమె అంగీకరించడం జరిగింది. యేసుక్రీస్తు పుట్టిన తర్వాత యోసేపుతో కలిసి బిడ్డలను కూడా కనడం జరిగింది. అంటే ఆమె భార్యగా తన పని చేసింది, తర్వాత పిల్లలను కూడా కన్నది, ఒక మనిషిగా ఈ లోకంలో బ్రతికింది. యేసుక్రీస్తుయే దేవుడని ఆమె కూడా అంగీకరించింది. ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ కోసం ఆమె ఎదురు చూసింది. కాబట్టి ఆమె ఒక మనిషి మాత్రమే తప్ప దేవత ఎలా అవుతుంది? దేవత కంటే ఎక్కువ ఎలా అవుతుంది? కాబట్టి ఇప్పుడు ఆమె మనిషి అయినప్పుడు ఆమెను మనం పూజించవచ్చా? ఆమెను మనం ఆమె నామాన్న మనం ప్రార్థన చేయొచ్చా? అసలు ఆమెకు మనం ప్రార్థన చేయడం ఏంటి? అసలు చనిపోయిన వారు ఎక్కడుంటారు? ఒకసారి మీరు ఆలోచించండి అని చాలా విషయాలు చెప్పినప్పటికీ కూడా అక్కడ కన్విన్స్ అయ్యే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. మరియ కేవలం మనిషి మాత్రమే తప్ప దేవుడు కాదు, దేవత కాదు. ఆమెకు గుడి కట్టడం ఏంటి? అక్కడ చెట్టు నాటడం ఏంటి? చెట్టు కాడ ఆ యొక్క ముడుపులను కట్టడం ఏంటి? ఇది ఎంత దుర్మార్గమైన పని. ఈరోజు మీరు ఎవరిని మొక్కుతున్నారు, ఎవరిని నమ్ముతున్నారు? ఒకవేళ మరియ దేవత అయితే యేసుక్రీస్తు భూమి మీద రావడానికి అవసరం ఏమైనా ఉన్నదా అని మొదట చెప్పాను, ఇప్పుడు కూడా నేను చెబుతున్నాను. ఒకవేళ మీరు బుద్ధి లేకుండా బుర్ర లేకుండా ఇన్నాళ్ళు ఏమైనా ఆలోచిస్తే దయచేసి మాట అంటున్నానని మీరు నన్ను క్షమించాలి. కానీ ఇక నుండి అయినా ఆలోచించండి, కొంత మారండి. మరియ కేవలం మనిషి మాత్రమే, ఆమె దేవత కాదు, ఆమె దేవుడు కాదు అని ఈ మాట ప్రకారంగా మీకు తెలియ.